తిందాం పండి, కూలర్ బంద్ చేయకండి. వామ్మో బాగానే కూస పెట్టుకున్నావు కానీ కాళ్ళు వస్తాయి బిడ్డ, చెల్లె బరువు ఉంటుంది.
ఈడ తలిగింది నాకు.
పదండి తిందాం పండి. అయిపోయిందా చేసుడు?
కంప్లీట్.
మమ్మీ, నేను చికెన్.
ఇంగో ఏ పట్టుకొని బా,
చికెను మటను ఏదైతే అది వేసుకొని తిందాం, అన్నీ బయటికి పట్టుకొని పోదాం పండి.
మమ్మీ, నా తీసుకోపోయిందా?
కింద పడేస్తావు అది.
గట్టిగా పట్టుకోమన్నా. చపాతీలు రెడీ. వాటర్ బాటిల్
ఒక గ్లాసు
పొద్దున పెట్టినాయి, ఇది కూడా పొద్దున పెట్టినాయి.
ఉన్నవాడే
డోర్ తీసుంటే మనిషి ఉన్నదని కాదు అర్థం.
గ్లాస్ ఒకటి, గ్లాస్ గ్లాస్ ఒకటి.
పోతాను.
గ్లాస్ ఒకరు, ఇగో ఇదొకరు.
గ్లాస్.
పప్పు పట్టుకొస్తాను.
కాలట్లే గిన్నె.
అలా వాళ్ళు పెడతారులే, వాళ్ళు పెడతారు.
డోర్ ఏమన్నా దగ్గర పెట్టాలా? వాళ్ళే పెడతారా? అటు అటు ఆ డోరు, ఇటు ఈ డోరు.
పో పెట్టరా, పో డోర్ పెట్టరా.
ఇంకా లేవా?
ఇంకేం లేవు ఇక. ఆ డోర్ దగ్గరికి వేసిరా. అటు ఆ డోరు, టీవీ రూమ్లో డోరు కూడా
గాలి వస్తే బాగుండు కొద్దిగా. చీమలు మాత్రం ఫుల్గా ఉన్నాయి అటు.
ఉంటాయి మరి, కింద పడేయొద్దు,
నార్మలే ఉన్నాయిగా. బో
పోతాయి. బండ మీద పెట్టి పడుతుంది బాటిల్.
బిందెల చెంబులో పట్టుకురా పో కొన్ని.
నార్మల్ ఉన్నాయంటే ఇవేమి?
అట్నే అనిపించింది, బాగా కూల్ ఉన్నాయి. పోమ్మా చెంబులో పట్టుకురా పో కొన్ని. మీ వీళ్ళకి ఇందులో పెడుతున్నాయిగా.
మమ్మీ, నేను కుర్చీలో
కళ్ళు ఏంటిది మామూలు ప్లేట్లో పెట్టక అయ్యి ఎందుకు?
ఇందులో పప్పు వేస్తా.
సరే పెట్టు, ఎట్లయితే అట్లా.
కుర్చీలో
కూర్చున్నా. ఏ వద్దు, మంచిగా కూర్చో.
ఏమ్మా కుర్చీలు ఎందుకు?
ఉంది ఇది.
మంచిగా కూర్చో,
ఏం కాదు, ఏం కాదు. ఇటు జరు,
మంచిగానే ఉంది. ఇప్పుడు నువ్వేం ప్లానింగ్లు చేయకు. అరే తినే ముందు తాగుతారు ఎందుకమ్మా? తీసుకో చెంబు తీసుకో.
అటు చూస్తాను కానీ
ఏం ఆలోచనలో ఎక్కడున్నావో.
సర్లే, ఇక ట్రైపాడ్ పెట్టు.
ట్రైపాడ్ పెట్టు, నువ్వు పెట్టు,
ఏమే ఏమైంది?
ఏం లే కానీ ఓ వీళ్ళకైనా చికెన్ వేయాలి కదా.
మంచిగా కూర్చోమ్మా.
నాకు చికెన్ కావాలి.
ఇద్దరికి వేస్తుందిలే కానీ
ఫస్ట్ ఇది కావాలన్నా డాడీ చూడాలి. ఫస్ట్ ఇది కావాలన్నా మరి తాత చికెన్ అంటుంది. గ్రేవీ మాత్రమే, ముక్కలు వద్దు.
ఏంది అది?
గేవి
గేవి కాదే,
గ్రేవీ.
ముక్కలు వద్దంట.
ముక్కలు వద్దా?
నాకు ముక్కలు అవన్నీ అన్నీ.
గిన్నెలు ఉన్నాయని నీకే ఎత్తా. తర్వాత మళ్ళీ చేసుకుంటా.
ఓకే,
పప్పు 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 బచ్చల కూర, చీ బచ్చల కూర కాదు, తోటకూర టమాటా పప్పు.
ఏం కూర చెప్తాందో ఏం అర్థం కావట్లేదు.
కొంచెం తోటకూర వేసిన ఫ్రెండ్స్, కొంచెం తోటకూరను కొంచెం ఏమో ఏంటది గంగబాయల కూర వేసిన, ఒక రెండు మూడు టమాటాలు.
గంగూబాయి కూర
Bye bye.
Super combination. ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది కానీ పప్పేందో రొయ్యల కూర వాసన వస్తుంది.
నేను అనుకుంటున్నా.
తుట్టిగా అన్న నీ గురించి తెలుసు నాకు. రావట్లేదు మరి అడగొచ్చు కదా, కానప్పుడు అడగాలి కదా.
ఇక మరి
ఎండకు ఎక్కువ తినొద్దని నా భయం, అందుకే వద్దంటాను.
నైటే చేద్దాం అనుకున్నా.
టైం లేదులే, వాళ్ళు పడుకుంటారు కూడా.
అని పొద్దున్న చికెన్ అయిపోయేటప్పుడు తింటుంది.
చపాతీలోకి చికెన్ అద్భుతం, ఇక దాని గురించి చెప్పేదే లే అసలు.
మరి ఏం చెప్పట్లేదు, అట్నే తింటాను.
ఏం చెప్తాం, ఎప్పుడు తినేదే కదా.
చెప్పేదే లే అన్నాడు కదా, అందుకని చెప్పకుండా
మా ఆయనకి ముక్కు మీద ఘాటు పడ్డది ఫ్రెండ్స్. ఇది
ఘాటుగా గిచ్చినావుగా
ఇచ్చింది పూరి
కళ్ళగంతలు ఆడతారు వీళ్ళు,
కళ్ళగంటలు కాదు, ముక్కు గిల్లిపో అనేదో అంటారు.
ముక్కు గిచ్చుడు.
ముక్కు గిల్లిపో అనే ఆట ఆడతారు. ఆడుతా అంటే కళ్ళ గంతలు కట్టారు కదా నీకు, కళ్ళకు గంతలు కట్టారు, మూసిరు.
కళ్ళు మూసుకో, కళ్ళు
ముత్తే నేను సైలెంట్గా పోయి ఇట్లా గిచ్చిన ఫ్రెండ్స్, మామూలుగానే గిచ్చిన, అయినా తోలు మొత్తం ఊడొచ్చింది. ఘాట్ అయితే పడ్డది అనమాట ఈ నుంచి ఇటు.
సరే పడ్డది.
చీమలు వస్తున్నాయట, స్పీడ్గా తినండి. చల్లగా ఉన్న కానీ చీమలు కూడా ఉంటాయి. ఎండలని ఒక్క చీమ ఉంటుందా? ఉంటే మాడిపోవు. అయిపోయిందా?
అయిపోయింది ఇక. ఆడైతే చీమలు ఉన్నాయి ఫ్రెండ్స్, బాగా తింటా అంటేనే మీదకే వస్తాయి అసలే, అందుకే కుడతాయేమో ఎర్ర చీమలు అసలే, అందుకని ఇంట్లోకైతే వచ్చినాం మళ్ళా.
మడత కాజా చేసినావు నువ్వు చపాతీని? అలా మొత్తం కర్రీ పూసినావు కదా, కర్రీ పూసి మడత పెట్టి తింటాను ఇక.
తింటాను.
వాళ్ళైతే తినేసి అయిపోయింది.
నువ్వు తినేసినావా? చాలా
కానీ పప్పు అంతా మనం చేసింది బాగాలేదంట.
పప్పు నచ్చలేదంట పెద్దోడికి.
చికెన్ తిని పప్పు తింటే అట్నే ఉంటుంది. ఇంకా ఎన్ని అయితే మిగిలినాయి మళ్ళీ ఇక సాయంత్రం అయితే తింటారు పిల్లలు.
డీజే సాయంత్రం
టీ చేయాలంటే పాలు లేవు, పాలు పట్టుకురావాలి.
పాలు
పట్టుకరా మరి,
పరే
ఏంటిది?
పాలు వద్దంటది, మళ్ళీ పాలు పట్టుకురమ్మంటది మమ్మీ. నేనేం చేయను చెప్పు.
వద్దు వద్దు.
పట్టుకరా.
సరే సాయంత్రం తెద్దాలే.
ఇది అగ్గుపోయిందిగా.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఇక ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye చెప్పండి అమ్మ, బాయ్ చెప్పండి.
Bye friends. Bye friends.